హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు యాభై ఆరవ కీర్తన సాధన చేద్దాం. మంగళం మంగళం ముఖ్యప్రాణరాయగే మంగళం మంగళం కవి జనగేయగే మంగళం మంగళం ముఖ్యప్రాణరాయగే మంగళం మంగళం కవి జనగేయగే. ಪದುಮಮಿತ್ರ ಪುತ್ರಗೆ ರಾಜ್ಯವ ಸಾಧಿಸಿ ಕೊಟ್ಟವಗೆ ಮುದದಿಂದ ವಾರಿದಿಯ ಲಂಘಿಸಿ ಸಂಖ್ಯೆ ಸುಟ್ಟವಗೆ ಪದುಮಕ್ಷಿ ಜಾನಕಿಯ ನೋಡುತ್ತ ಮೋದವ ಪಟ್ಟವಗೆ ಪದುಳದಿ ರಘುನಾಥನ ಪದದಲ್ಲಿ ಸಿರವ ನಿಟ್ಟವಗೆ మంగళం మంగళం ಮುಖ್ಯ ಪ್ರಾಣರಾಯಗೆ మంగళం మంగళం ಕವಿ ಜನಗೇಯಗೆ ಪದ್ಮಮಿತ್ರ ಪುತ್ರಗೆ ರಾಜ್ಯವ ಸಾಧಿಸಿ ಕೊಟ್ಟವಗೆ ಮುದದಿಂದ ವಾರಿದಿಯ ಲಂಘಿಸಿ ಲಂಕೆ ಸುಟ್ಟವಗೆ ಪದುಮಕ್ಷಿ ಜಾನಕಿಯ ನೋಡುತ್ತ ಮೋದವ ಪಟ್ಟವಗೆ ಪದುಳದಿ ರಘುನಾಥನ ಪದದಲ್ಲಿ ಸಿರವ ನಿಟ್ಟವಗೆ మంగళం మంగళం ಮುಖ್ಯ ಪ್ರಾಣರಾಯಗೆ మంగళం మంగళం ಕವಿ ಜನಗೇಯಗೆ. ಪುಂಡರೀಕ ನಯನ ಸುಪ್ರಚಂಡ ಭೀಮಗೆ ಪುಂಡರ ಸಿರಗಳ ರಣದಿ ಚಂಡ ನಾಡ್ದವಗೆ ಚಂಡಿಸಿ ಶಿವನ ವರಗಳನ್ನೆಲ್ಲ ಖಂಡಿಸಿದಾತಗೆ ಸುಂಡಾಲಪುರದ ರಸ ನೆಂದು ಮಂಡಿಸಿ ಮೆರೆದಗೆ మంగళం మంగళం ಮುಖ್ಯ ಪ್ರಾಣರಾಯಗೆ మంగళం మంగళం ಕವಿ ಜನಗೇಯಗೆ. ಪುಂಡರೀಕ ನಯನ ಸುಪ್ರಚಂಡ ಭೀಮಗೆ ಪುಂಡರ ಸಿರಗಳ ರಣದಿ ಚಂಡ ನಾಡ್ದವಗೆ ಚಂಡಿಸಿ ಶಿವನ ವರಗಳನ್ನೆಲ್ಲ ಖಂಡಿಸಿದಾತಗೆ ಸುಂಡಾಲಪುರದ ರಸ ನೆಂಡು ಮಂಡಿಸಿ ಮೆರೆದಗೆ మంగళం మంగళం ಮುಖ್ಯ ಪ್ರಾಣರಾಯಗೆ మంగళం మంగళం ಮುನಿಜನಗೇಯಗೆ. ದುರುಳ ಮಾಯಾವಾದಿಗಳನ್ನು ಮರಳು ಮಾಡ್ದವಗೆ ಮುರಳೀಧರನೆ ಪರನೆಂದಗಧರೆಗೆ ತೋರಿದಗೆ ಶರಣಾಗತರನು ಪೊರವೆನೆಂದು ಬಿರುದು ಬೊತ್ತವಗೆ ಧರೆಯುಳು ಪುರಂದರ ವಿಠಲನ ನೆನೆಯುವ ಕರುಣಾಸಾಗರಗೆ మంగళం మంగళం ಮುಖ್ಯ ಪ್ರಾಣರಾಯಗೆ మంగళం మంగళం ಕವಿ ಜನಗೇಯಗೆ. ದುರುಳ.
ಮಾಯಾವಾದಿಗಳನ್ನು ಮರಳು ಮಾಡ್ದವಗೆ ಮುರಳೀಧರನೆ ಪರನೆಂದಾಗ ಧರೆಗೆ ತೋರಿದಗೆ ಶರಣಾಗತರನು ಪೊರವೇನೆಂದು ಬಿರುದು ಪೊತ್ತವಗೆ ಧರೆಯೊಳು ಪುರಂದರ ವಿಠಲನ ನೆನೆಯುವ ಕರುಣಾಸಾಗರಗೆ మంగళం మంగళం ముఖ్య ప్రాణరాయగే మంగళం మంగళం కవి ಜನಗೇಯಗೆ మంగళం మంగళం ముఖ్య ప్రాణరాయగే మంగళం మంగళం కవి ಜನಗೇಯಗೆ. శ్రీ ఆంజనేయ వరద గోవింద గోవింద. మంగళం మంగళం కీర్తన ఇది, మంగళహారతి. ముఖ్య ప్రాణరాయనికి కవిజన ప్రియునికి మంగళం. పద్మమిత్ర పుత్రగే అంటే పద్మము యొక్క మిత్రుడెవరు? సూర్యుడు. పద్మమిత్ర అంటే సూర్యుడు. సూర్యుడి యొక్క పుత్రుడు అంటే సుగ్రీవుడు. పద్మమిత్ర పుత్రగే దాని ఆయనకి అంటే సుగ్రీవుడికి రాజ్యవ సాధిసి కొట్టవగే ఆ యొక్క కిష్కింధా నగరం రాజ్యాన్ని ఆయనకి సంపాదించి ఇవ్వడానికి ముఖ్య కారకుడు హనుమంతుడు. కాబట్టి ఆయనకి నమ ఆయనకి మంగళం. పద్మమిత్ర పుత్రగే అంటే పద్మమిత్రుడైన సూర్యుని యొక్క పుత్రుడు అంటే సుగ్రీవునకు కపిరాజ్యమును సాధించి ఇచ్చిన వానికి అంటే హనుమంతుడికి. ముదదిందవారిధియ ముదముతో ఆనందముతో వారధిని లంఘించి లంకయ్య చుట్టవగే ఆ లంకను కాల్చిన వానికి ఆనందంగా సముద్రాన్ని దాటి లంఘించి లంకను కాల్చిన వానికి. అలాగే పదుమాక్షి జానకియ అంటే పద్మాక్షి జానకీదేవిని నోడుత చూస్తూ మోదవ పట్టబగే ఆనందపడిన వానికి అంటే లంకానగరంలో అశోకవనంలో ఉన్నటువంటి శోకతృప్త హృదయంతో ఉన్నటువంటి జానకీదేవిని చూచి ఆనందించినటువంటి హనుమంతుడు. పదులది రఘునాథన భక్తితో రఘునాథుడి యొక్క రామచంద్రమూర్తి యొక్క పదదలి శిరవానిట్టవగే పదములపై రామచంద్రమూర్తి యొక్క పదములపై శిరమును పెట్టినవాడు, శిరమును ఉంచినవాడు. అంటే లంఘించి తిరిగి వచ్చి రామచంద్రమూర్తి దర్శించి చూడమణినిచ్చి ఆయన పదములపై తన యొక్క శిరస్సును పెట్టినటువంటి హనుమంతుడికి మంగళం. పుండరీక నయన అంటే విశాలమైనటువంటి నేత్రములు. పుండరీక నయన అంటే విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి సుప్రచండ భీమకే ప్రచండ భీముడికి. పుండర శిరగల దుర్మార్గులు, పుం పుండర అంటే దుర్మార్గుల యొక్క శిరములను అంటే దుర్మార్గుల యొక్క శిరములను రణది చెండ నాడదవగే రణమందు చెండాడిన వానికి అంటే భీమసేనుడికి మంగళం. చండిసి శివన వరగలనెల్ల ఖండిసిదాదగే అంటే రాక్షసులకు భోళాశంకరుడు చండిసి శివన ఈశ్వరుడి యొక్క వరములు అంటే ఈశ్వరుడు ప్రతి రాక్షసుడికి కూడా కోరిన వరములు ప్రసాదిస్తుంటాడు. అటువంటి వరప్రదానం చేసినటువంటి శివుడి యొక్క రాక్షసులకు భోళాశంకరుడు ఇచ్చిన వరములను ఖండించిన వారికి అంటే వరములు ఖండించడం అంటే వరములు పొందినటువంటి రాక్షసులను సంహారం చేయటం. సుండాల పురదరస నిందు, సుండాల పురదరస అంటే హస్తినాపురం రాజుగా మెరిగినటువంటి వానికి మెండిసి మెరిదోగే అంటే ఆ హస్తినాపురానికి ధర్మరాజు రాజు అయితే యువరాజు భీమసేనుడు, ఆయనకి మంగళం. దురుడ మాయావాదిಗಳನ್ನು మరಳು ಮಾಡಿದವಗೆ దురుడ మాయావాదమును మతమును ఖండించిన వానికి అంటే అనేక భావాలు ఇరవై ఒక్క మతాలు స్థాపించి అనేక మందిని చాలా ఇబ్బంది పెట్టి మాయావాద మతాన్ని ప్రసారం చేసినటువంటి వాళ్ళ యొక్క ఆ వాదములను ఖండించిన వాడు మధ్వాచార్యుల వారు. మురళీధరనే అంటే మురళీధరుడే అంటే శ్రీమన్నారాయణమూర్తే పరనందాక ధరిగే తోరెదనే, ఆయనే సర్వోత్తముడని లోకమునకు చూపినవాడు. పర పరదేవత అని చూపించినటువంటి ధరగే తోరిదగే లోకమునకు చూపించినవాడు. శరణాగతరను భగవంతుడికి పేరు, శరణాగతులను పొరవనందు బిరుదు పొత్తవగే. హనుమంతుడిని ఎవరైతే శరణ పొందుతారో శరణు అడుగుతారో వారిని కాపాడుతాను అంటే శరణాగత రక్షకుడు అనేటువంటి బిరుదు హనుమంతుడికి ఉంది. కాబట్టి శరణాగత రక్షకుడు అని బిరుదు పొందినటువంటి వాడు అంటే వాయుదేవుడు అంటే హనుమంతుడు. ఆయనకి ధరయులు ధరలో భూమిలో పురంధర విడలన పాండురంగడి యొక్క నెనియువ కరుణాసాగరనే నిరంతరం స్మరించేటువంటి కరుణాసాగరుడైనటువంటి వాయు భగవానుడు అంటే రామచంద్రమూర్తి యొక్క భక్తుడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భక్తుడైన భీముడు, వేదవ్యాసుల వారి భక్తులైనటువంటి మధ్వాచార్యులు వారు. ఈ విధంగా మూడు అవతారాల్లో మూడు రూపాలను సేవించి తన యొక్క జీవితాన్ని ధన్యత గావించుకొని శరణాగతులను రక్షణ చేస్తున్నటువంటి హనుమ భీమ మధ్వాచార్యులకు మంగళం అని భావం. హరే శ్రీనివాస.